హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎంతో స్పెషల్ అండి, సంక్రాంతి స్పెషల్ సకినాలు. తెలంగాణలో చాలామందికి తెలిసే ఉంటుంది. మరి చేయడం చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి ఇది ఎలా చేయాలో చూద్దామా? ఈ సకినాలు అనేవి రేషన్ బియ్యంతోనే బాగా వస్తాయండి. సో రేషన్ బియ్యాన్ని మనం ఎంత క్వాంటిటీ తీసుకుంటామో అన్ని తీసుకొని ఓవర్ నైట్ మొత్తం నానబెట్టుకోవాలి. రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి నానబెట్టుకున్న తర్వాత ఇలా ఒక మంచం పైన ఒక బెడ్షీట్ని వేసుకొని రైస్ని అంతా అందులోకి వేసుకోవాలి. నీళ్ళు అనేవి పూర్తిగా డ్రై కావాలి. ఇలా ఉండాలండి, రైస్ మంచిగా నానిపోయి ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది, చేయడం కూడా ఈజీగా ఉంటుంది సకినాలు. ఇలా మొత్తం వెడల్పు అనుకోవాలి, నీళ్ళు మొత్తం ఇనికేంత వరకు ఎండిపోవాలన్నట్టు. రైస్ మొత్తం కొద్దిగా పొడి పొడిగా ఉండాలి, చేయికి నీళ్ళు అనేవి తాకకుండా ఉంటే సరిపోతుంది. ఇలా పూర్తిగా ఎండలు వేసుకున్న తర్వాత అవి ఎండిన తర్వాత మనం మిల్లుకేసి పట్టించుకొని రావాలండి. పట్టించుకొని వచ్చిన తర్వాత ఇందులోకి వాము అలాగే నువ్వులు వేసుకొని టేస్ట్ సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలండి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి, ఎందుకంటే ఒకసారి పిండి కలిపిన తర్వాత మనం చెక్ చేసుకోనికి ఉండదు, ఉప్పు కలవదు, ముద్దలా అవుతుంది కదా, ఎందుకంటే ఇవి నానబెట్టుకున్న బియ్యం కాబట్టి. సో ఇప్పుడే ఉప్పు చూసుకొని వేసుకోవాలి. నువ్వులు వాముతోనే ఈ సకినాలు అనేవి టేస్ట్ చాలా బాగుంటుందండి. అవి ఎక్కువ ఎన్ని వేస్తే అంత బాగుంటుంది, మన ఇష్టం ఎన్నైనా వేసుకోవచ్చు. ఇలా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. దీనిపైన మూత అనేది ఏం పెట్టుకోవద్దండి, ఇలానే ఉండాలి. కొద్ది పొడి పొడిగా తడి తడిగా ఉంటేనే సకినాలు అనేవి బాగా వస్తాయి. మొత్తం పూర్తిగా ఎండిపోవద్దు పిండి అనేది. ఇప్పుడు కొద్దిగా నీళ్ళు వేసుకొని మనకు కావాల్సిన పిండిని తీసుకొని ఇలా కలుపుకోవాలి. ఒకవేళ లూజ్ అయినా కూడా ఇది గట్టి గట్టి పడుతుందండి. పిండిని మాత్రం ఒకేసారి కలపకూడదండి, కొద్ది కొద్దిగా మనం ఎంత చేస్తామో అంతగా తీసుకొని కలుపుకుంటే సరిపోతుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇలాంటి బెడ్షీట్ పైన ఫస్ట్ సకినం అనేది వేసుకోవాలండి. అలా బొట్లు పెట్టుకుంటే అన్నీ మంచిగా వస్తాయని అయితే అలా చేస్తారు. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా చేసుకోవడమే సకినం అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. మెయిన్ సంక్రాంతి పండుగ అంటే తెలంగాణలో ఇవి లేనిదైతే ఆ పండుగ జరగదు. కంపల్సరీ మనకు చేతనైన మన్ని కేజీ అయినా చేస్తారు ఎవరైనా ఖచ్చితంగా మా సైడు తెలంగాణలో. ఇలా నేను చూపిస్తున్న విధంగా కొద్దిగా పిండిని తీసుకొని ఇలా చుట్టేయడమేనండి. ఈ సకినాలు వేసిన తర్వాత ఫ్యాన్ వేసుకోవాలండి, లేదంటే ఇవి పచ్చిగా ఉంటే విరిగిపోతాయి. డైరెక్ట్ నూనెలో వేయకూడదు. సకినాలు పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని వచ్చి మీడియం ఫ్లేమ్లో కాల్చుకోవడమే అండి. వీటికి నూనె కూడా ఎక్కువ పట్టదండి, చేయడం చాలా ఈజీ. చూసారు కదా, ఎంతో టేస్టీ అండ్ ఈజీ సకినాలు రెడీ అయిపోయినాయి. మరి మీ ఇంటికాడ మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఏం చేసుకున్నారు? చేసుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.